Tollywood most lovable director Puri Jagannadh కొడుకు Akash Puri తన పేరు మార్చుకున్నాడు. తన పుట్టినరోజు సందర్భంగా ఈ విషయాన్ని తెలియజేశాడు. ఇకపై తన పేరు Akash Puri కాదని ఆకాష్ జగన్నాథ్ అని ప్రకటించాడు. ఈ మేరకు ఇన్స్టాలో పోస్ట్ పెట్టాడు. ఈ పోస్ట్ నెట్టింట వైరల్ అవుతోంది. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో పేర్లు మార్చుకోవడం అనేది కొత్త విషయం కాదు. చాలా మంది యాక్టర్స్, ప్రొడ్యూసర్స్ తమ కెరీర్ను మరింతగా ప్రభావితం చేయడానికి తమ పేర్లను మారుస్తారు. చాలా మంది తమ పాత పేరుతో గుర్తింపు పొందలేకపోవడం వల్ల కొత్త పేరును ఎంచుకుంటారు. కొంతమంది జ్యోతిష్యుల సలహా మేరకు తమ పేర్లను మారుస్తారు. కొందరు వ్యక్తిగత కారణాల వల్ల తమ పేర్లను మార్చుకోవడానికి ఇష్టపడతారు. అయితే ఉన్నట్టుండి ఆకాష్ తన పేరు మార్చుకోవడానికి గల కారణం చెప్పలేకపోయినా సినీ కెరియర్ పరంగా మరిన్ని అవకాశాలు వచ్చేందుకే ఇలా పేరు మార్చుకున్నాడని నెట్టింట టాక్ వినిపిస్తోంది. ఆకాష్ పేరు మార్చుకున్న విషయం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. కాగా ఆకాష్ ఇప్పటికే కొన్ని సినిమాల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకోగా తన కొత్త పేరుతో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించాలని భావిస్తున్నాడు. మరి ఈ పేరు మార్పు ఆకాష్ కెరీర్ పై ఎలాంటి ప్రభావం చూపనుంది? కొత్త పేరుతో ఎలాంటి విజయాలు సాధిస్తాడో చూడాలి.